శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
ఎవరైనా సరే మీరు మాట్లాడినవి లేకపోతే బైబిల్ గురించి మీరు ఏదైతే ప్రచారం ఇప్పుడు మా ఈ ఎపిసోడ్లో చేశారో వాటి గురించి మాట్లాడటానికి ఎవరైనా వస్తే మీరు రెడీగా ఉన్నారా డిబేట్కి?
తప్పకుండా.
ఓన్లీ బైబిల్ గురించి.
వాళ్ళు బైబిల్లో నువ్వు మాట్లాడింది తప్పు అన్నారనుకోండి, నాకు నోటి మాటలు చెప్పకూడదు. ఇప్పుడు కొన్ని కోట్ల ప్రజలు ఉన్నారు మన దేశంలో, ప్రపంచంలో వదిలేయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటుంది. మీకు ఒక అభిప్రాయం ఉంటుంది, నాకు ఒక అభిప్రాయం ఉంటుంది. మీ అభిప్రాయం కాదు నాకు కావాల్సింది. ఇందులో ఏముంది, యెహోవా ఏం చెప్పాడు అది క్లియర్ కదమ్మా.
రైట్.
నోటి మాట నాకు వద్దు. నేను అక్కడ అది ఇక్కడ ఇది అవన్నీ కాదు. నేను 1,90,000 చెప్తాను. నువ్వు ఏదైనా నన్ను అడగాలి అని అనుకుంటే ఇందులోంచి అడుగు, నేను ఇందులోంచి మళ్ళీ నీకు సమాధానం చెప్తాను.
బైబిల్ పట్టుకున్న ప్రతి ఒక్కళ్ళు దేశద్రోహిగా తయారవుతారు అనేది కరుణాకర్ సుగ్గున గారు లాంటి వారి వాదన. నిజమేనా? వాస్తవమేనా? ఏ రకంగా తయారవుతారు?
మన దేశం సంస్కృతి సాంప్రదాయాలని ఒకటి వ్యతిరేకిస్తారమ్మా. రెండు, ఈ క్రైస్తవ మతం మీద ఉన్నటువంటి ప్రేమ దేశం మీద ఉండదు. మూడు, మనము ఆరాధిస్తున్నటువంటి దేవుళ్ళని దేవతలని వాళ్ళు దూషిస్తారు. అందుకని కరుణాకర్ గారు <laughs> అలా చెప్తారు.
ఓకే. ఓకే. మీరు మనస్ఫూర్తిగా చెప్పండి. ఎందుకంటే కరుణాకర్ గారు శివశక్తి అని ఒక ఛానల్ స్టార్ట్ చేసి, ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసి, గర్వాపసి అనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేసి ఎంతమందినో మార్చారు అని వాస్తవం. ఈ మార్చే భాగంలో మీరు ఆయన్ని కాంటాక్ట్ అయ్యారా? లేకపోతే ఆయనే మీతో మాట్లాడారా? కన్వర్జేషన్ ఎలా స్టార్ట్ అయింది? మనస్ఫూర్తిగా వచ్చారా? లేకపోతే కరుణాకర్ గారు ఏమైనా బలవంతం చేశారా? బెదిరించారా మిమ్మల్ని?
చాలామంది పాస్టర్లు కూడా అడిగారు నన్ను, మీరు డబ్బులకు అమ్ముడుపోయారా, ఎన్ని లక్షలు ఇచ్చాడు మీకు ఆయన, ఏంటని అన్నీ అడిగారు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనిషి డబ్బులకి అమ్ముడుపోవడానికి చాలా కారణాలు ఉంటాయండి. మనిషి నిజంగా డబ్బు సంపాదించాలనుకుంటే రకరకాల ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి.
హ్మ్.
డబ్బుల కోసం అయితే మళ్ళా సనాతన ధర్మంలోనికి హిందుత్వంలోనికి రాక్కర్లేదు. ఎందుకంటే క్రైస్తవ్యంలో వచ్చిన డబ్బు ఇంక ఎందులో రా చెప్పాను కదా మీకు, దానికి ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
మనం ఎవరికి లెక్కలు చెప్పక్కర్లేదు.
అవును.
కాకినాడ పక్కనే కొవ్వూరు అని ఉంది.
హ్మ్.
కొవ్వూరులో వారాహి అమ్మవారు అని ఒక చిన్న గుడి కట్టారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కలిసి అక్కడ గుడి కట్టారు. చందాలు వేసుకుని గుడి కట్టారు. అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని ఏం చేస్తున్నారంటే చూస్తూ ఉన్నారు. డెవలప్ చేశారు కొంచెం. ఇప్పుడు అది బాగా పాపులర్ అయింది. ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో వచ్చి అక్కడ మొక్కులు తీర్చుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంటు ఆ గుడి మీద పడింది స్వాధీనం చేసుకోవడానికి. అలాగా ఏ చర్చి మీద పడరు ఎండోమెంట్ వాళ్ళు, ఏ చర్చి మీద పడరు.
హ్మ్.
ఇంకా చర్చిలో పాస్టర్లకు జీతాలు ఇస్తారు, ఇంకా జీతాలు ఇస్తారు. దీని మీద మీకు ఎంత ఆదాయం వస్తుంది ఏంటని ఏ చర్చి ఫాదర్ని అడగరు. వాళ్ళు ఏ లెక్కలు చెప్పక్కర్లా, ఇన్కమ్ ట్యాక్స్ కట్టరు. మోడీ గారు జిఎస్టీ పెట్టడం వల్ల కొన్న ప్రతిదానికి జిఎస్టీ కడుతున్నారు కానీ లేకపోతే ఏమీ లేదు.
హ్మ్.
మీరు ఒక్క చర్చిని చూపించండి, ఇదిగో ఈ చర్చి గవర్నమెంట్ చర్చి అని చూపించండి, ఉండదు.
హ్మ్.
ఎవ్వరికి లెక్కలు చెప్పక్కర్లా, ఆ సంస్థ వాళ్ళే అలా చూసుకుంటాము.
ఇప్పుడు వరకు మనం దీనిలో నెగెటివ్సే మాట్లాడుకున్నాం. కానీ పాజిటివ్స్ అనేవి ఉంటాయి కదా! అలాంటివి ఏమున్నాయి అసలు?
మంచి విషయం చెప్పడానికంటూ ప్రత్యేకంగా ఏమీ లేదమ్మా అందులోని. ఇప్పుడు వేమన శతకం, సుమతి శతకం ఇలాంటి వాటిల్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి.
హ్మ్.
వాటిల్లో చాలా మంచి విషయాలు ఉన్నాయి. ఇందులో కన్నా బైబిల్లో కన్నా మంచి విషయాలు, అందులో కన్నా ఇందులో ఏమీ గొప్ప విషయాలు ఏమీ లేవు.
హ్మ్.
మీరు ఏదైనా అడగండి, నేను చెప్తాను.
కాదు. మీరిప్పుడు అబద్ధపు సాక్ష్యం ఒకటి చెప్పారు. అలా ఎవరైనా వచ్చి ఎవరితో అయినా చెప్పించారా మీరు ఇన్ని సంవత్సరాల్లో 20 సంవత్సరాలు? ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ చూస్తున్నాం. అసలు మరీ దారుణంగా వెన్నెముక దగ్గర నుంచి మొత్తం అన్ని అవయవాలన్నీ వాటంతట అవే బాగైనట్లు కూడా చెప్పేస్తున్నారు. ఇట్లాంటి సాక్ష్యాలు ఏమైనా మీరు చెప్పించడం, లేకపోతే మేము చెప్తామని ముందుకొచ్చిన వాళ్ళు?
మీసాల గుర్రప్ప మీరు ఆ మధ్యన చాలా ట్రోల్ అయింది చూశారు కదా.
అవును. ఒక సాంగ్. ఆ!
అతను సాక్ష్యం కూడా, అతన్ని నేను 2 సార్లు తీసుకొచ్చానమ్మా మా చర్చికి. అతను బైబిల్ చెప్పడం కంటే ఎంటర్టైన్మెంట్ బాగా చేస్తాడు, జనాలను బాగా కూర్చోబెడతాడు.
హ్మ్. హ్మ్.
అతను ఆ పున్నమి నాగు ఆ టైంలో అలా ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చారని, అతనికి విషయం చిన్నప్పటి నుంచి వాళ్ళ నాన్నగారు పెట్టి పెంచారని, అతను గోల్డ్ గుచ్చుకున్న చచ్చిపోయేవారని అతని సాక్ష్యం ఉంది.
హ్మ్.
దాన్ని కరుణాకర్ గారు శుభ్రంగా ఉతికి ఆరేసేసారు.
అవును. అవును. హ్మ్.
ఆయన 2 సార్లు తీసుకొచ్చి చెప్పించడం జరిగింది.
హ్మ్.
తర్వాత కొంతమంది pastor గారు నాకు నోటంటా రక్తం పడేది, నేను ప్రభువుని నమ్ముకున్న తర్వాత నాకు తగ్గిపోయింది. ఇంకా చెప్పడానికి అద్దు ఆపు ఉండదన్నమాట. ఇంకా ఆ స్టేజీ మీద ఉండి ఏం చెప్పినా కింద ఆలకిస్తూ ఉంటారు వాళ్ళు, అంతే. వాళ్ళు ఏం చెప్పినా ఎవరో ఆ ఫ్లోర్లోంచి లెగిసి ఏం అడగరు ఎవరని.
హ్మ్.
నీకు ఎలాగ తగ్గిపోయింది ఏంటని. ఇప్పుడు చూడండి, <clears throat> Praveen గారు ఉన్నారు, కల్వరి ప్రవీణ్ గారు.
హ్మ్.
ఆయన అద్భుతాలన్నీ స్టేజీ మీదే చేస్తాడు. హాస్పిటల్కి వెళ్ళి చేయొచ్చు కదా. హాస్పిటల్లో ఏ pastor అద్భుతం చేయలేడమ్మ. అంటే ఒక pastor గా నేను కూడా కొన్ని సంవత్సరాల పాటు ఉన్నాను కాబట్టి నా అనుభవంతో చెప్తున్నాను.
ఇప్పుడు మీ దగ్గరకొచ్చి ప్రార్థనలు చేయమని అడుగుతూ ఉంటారు.
హ్మ్.
పలానా మా కుటుంబంలో ఈ సమస్య వచ్చింది. పాస్టర్‌లకి అన్నీ చెప్పుకుంటారు గదా!
హ్మ్.
అసలు ముఖ్యంగా ఏదున్నా సరే చిన్న సమస్య దగ్గర నుంచి పెద్ద సమస్య దగ్గర వరకు వాళ్ళ ఇంట్లో సెలబ్రేషన్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ మీతో షేర్ చేసుకుంటారు.
హ్మ్.
ఇట్లా వచ్చింది ప్రార్థన చేయండి అని ప్రతి ఒక్కరు వచ్చి చెప్పుకొని ఉండుంటారు.
హ్మ్.
అట్లా మీరు ప్రార్థన చేసినప్పుడు నిజంగా ఎవరికైనా ఆ సమస్యలు తీరిపోయినాయా?
ఏం లేదు.
అవి అలానే ఉంటాయి.
హుహు. ఏదో రకంగా తీరతాయి. ఇప్పుడు ఒక కుటుంబంలో ఏదైనా ఒక సమస్య వచ్చింది. ఇప్పుడు ఆర్థికంగా ఏదో సమస్య వచ్చిందనుకోండి. pastor గారు మేము చాలా అప్పుల్లో ఉండిపోయాం.
హ్మ్.
మేము మా గురించి ప్రార్థన చేయండి అని అన్నారనుకోండి. ప్రార్థన చేస్తాం. మిగతా వాళ్ళ సంగతి ఏమో గాని నేను చెప్తున్నాను.
మీ పరంగా. హ్మ్.
ప్రార్థన చేస్తాం. ప్రభువా, వీళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు. కాబట్టి వీళ్ళ కష్టాలు తీరేటటువంటి మార్గాన్ని మీరు ఏర్పాటు చేయండి ప్రభువా అని ఏదో అప్పుడు ఆ సందర్భాన్ని బట్టి మాట్లాడినటువంటి మాటలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి కష్టాన్ని ఏ అప్పు చేసుకుని ఆ అప్పు తీర్చుకుని మామూలుగా కష్టపడేదానికంటే ఇంకొంచెం ఎక్కువ కష్టపడి మొత్తానికి వాళ్ళ కష్టపడి సంపాదించడం వల్ల ఏదైనా వాళ్ళ కష్టాలు తీరుతాయి,
తీరొచ్చు, తీరకపోవచ్చు గూడా.
తీరకపోవచ్చు.
ఓకే. కానీ తీరితే అది మీరు చేసిన ప్రేయర్స్ వల్లే అని నమ్ముతారు.
కొంతమంది చెప్తారు అలాగా.
నమ్ముతారు. తీరకపోతే అప్పుడేం చెప్తారు?
తీరకపోతే అనేది ఇంకా దానికి ఇంకా సొల్యూషన్ అనేది ఏమి ఉండదమ్మా. అమ్మా ప్రభు ఒకవేళ ఎందుకో పెట్టాడు కష్టాలు, ప్రభువే పెట్టాడు లేకపోతే సైతానే పెట్టాడు, ఎందుకు పెట్టాడు, ఈటల కాలం ఎలా ఉండిపోతారు ఏటమ్మా, ఏదో మీకు మంచి రోజు వస్తుంది అని కొన్ని మాటలు ఉంటాయి.
హ్మ్.
మనిషిని బలపరిచేటటువంటి కొన్ని మాటలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ మాటల్లో చెప్పి వాళ్ళని బలపరచడం. కానీ నేను మాత్రం నేను ప్రేయర్ చేయడం వల్ల మీరు ఇల్లు కట్టుకున్నారు, నేను ప్రేయర్ చేయడం వల్ల మీ పిల్లకి పెళ్ళయింది, నేను ప్రేయర్ చేయడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోయాయని నా 20 సంవత్సరాల క్రైస్తవ జీవితంలో నేను ఎప్పుడు ఎవరికి చెప్పలే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది తప్పని నాకు తెలుసు.